Jharkhand Money Laundering కేసులో ఇద్దరిని అరెస్ట్ చేశారు అధికారులు. మంత్రి ఆలంగీర్ వ్యక్తిగత కార్యదర్శిని అరెస్ట్ చేశారు. సంజీవ్ లాల్ తో పాటు జహంగీర్ ఆలం ని అరెస్ట్ చేశారు. సంజీవ్ లాల్ పని మనిషి జహంగీర్ ఆలం ఇంట్లో 35.25 కోట్ల రూపాయల్ని స్వాధీనం చేసుకున్నారు ఈడీ అధికారులు. జార్ఖండ్ మంత్రి ఆలంగీర్ కార్యదర్శి సంజీవ్ పని మనిషి ఇంట్లో నోట్ల కట్టలు బయటపడటం తీవ్ర సంచలనం రేపుతోంది. మంత్రి ఆలంగీర్ సెక్రటరీ ఇంట్లో తీగలాగితే పని మనిషి ఇంట్లో డొంక కదిలింది. అక్షరాల 35 కోట్ల 23 లక్షల రూపాయలు పట్టుబడ్డాయి. 2 రోజుల పాటు లెక్కేసిన అధికారులు మొత్తం క్యాష్ ని సీజ్ చేశారు. ఇంకా చెప్పాలంటే ఇదంతా బ్లాక్ మనీనే. జార్ఖండ్ రాజధాని రాంచీలోని పలు ప్రాంతాల్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ అధికారులు సోమవారం వరుస దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో లెక్కల్లో చూపని నగదును గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. జార్ఖండ్ గ్రామీణ అభివృద్ధి శాఖలో కొన్ని పథకాల అమలులో అవకతవకలు జరగడంతో మనీ లాండరింగ్ కేసు నమోదైంది. ఈ వ్యవహారంలో గత ఏడాది ఫిబ్రవరిలో ఆ శాఖ చీఫ్ ఇంజనీర్ వీరేంద్ర రామ్ను ఈడీ అరెస్ట్ చేసింది. తాజాగా ఈ కేసుకు సంబంధించి ఈడీ అధికారులు రాంచీలో సుమారు 10 ప్రాంతాల్లో ఏకకాలంలో వరుస దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో రాష్ట్ర గ్రామీణ అభివృద్ధి మంత్రి ఆలంగీర్ ఆలం వ్యక్తిగత సహాయకుడు సంజీవ్ లాల్ నౌకర్ ఇంట్లో కట్టలు కట్టలుగా నగదు బయటపడింది. ఈ ఇద్దరి విచారణ తరువాత త్వరలో మంత్రి ఆలంగీర్ అరెస్టు అయ్యే అవకాశాలు కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది.